సెప్టెంబరు నెలలో తిరుమలలో ప్రత్యేక మతపరమైన కార్యక్రమాలు నిర్వహించబోతోంది టీటీడీ. ఈ మేరకు Tirumala Tirupati Devasthanam ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ సెప్టెంబరు నెలలో తిరుమలలో ప్రత్యేక మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయని వెల్లడించింది. వాటి వివరాలు వెల్లడించింది. సెప్టెంబర్ మూడవ తేదీ విష్ణు పరివర్తన ఏకాదశి, సెప్టెంబర్ నాలుగవ తారీఖున వామన జయంతి, సెప్టెంబర్ ఆరవ తారీఖున అనంత పద్మనాభ వ్రతం సందర్భంగా చక్రస్నానం, సెప్టెంబర్ ఎనిమిది మహాళయ పక్షం ప్రారంభం, సెప్టెంబర్ పదవ తారీఖున బృహత్యుమా వ్రతం, సెప్టెంబర్ పదహారవ తారీఖున వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాళయ అమావాస్య, సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరగనుంది. ఇక సెప్టెంబర్ ఇరవై నాలుగున ధ్వజారోహణంతో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన గరుడోత్సవం, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన స్వర్ణ రథోత్సవ కార్యక్రమాలు జరుగుతాయని టీటీడీ వెల్లడించింది.